వీళ్ళు చర్చికి వెళ్తాళ్ళు, చర్చికి వస్తాళ్ళు, ఈ అమ్మాయివి ఏం బట్టలు, ఈ అబ్బాయివి ఏం బట్టలు అని అంటూ ఉంటారు. అయ్యో, ఆమెను అతనిని క్రీస్తులో విశ్వాసంలో మొదట ఎదగనివ్వండి. ఫస్ట్ ఎదగనివ్వండి, తర్వాత చెప్పండి. ఇంకా కొందరు ఉంటారు, వారు గుట్కాలు, ఆల్కహాల్, డ్రగ్స్కి ఎడిక్ట్ అయ్యి చర్చికి వస్తూ ఉంటారు. వారిని కూడా క్రీస్తులో ఎదగనివ్వండి, వారిని ఏమి అనకండి. కొందరు చెవి పోగుతో ఉంటారు, కొందరు కనురెప్ప మీద పోగుంటుంది, ఇంకొందరికి టాటూ ఉంటుంది. వారిని కూడా రానివ్వండి, వారిని కూడా ఏమి అనకండి. మీ నోర్లు మూయండి. వారిని విశ్వాసంలో క్రీస్తులో ఎదగనివ్వండి. చర్చికి వస్తాండు, బూతులు తిడతాండు, అరే రానివ్వండి. వారి లోపల క్రీస్తును ఎదగనివ్వండి, క్రీస్తును పెరగనివ్వండి. వారి భాష మారుతుంది, వారి బట్టలు మారుతాయి, వారి చూపు కూడా మారుతుంది, మాటలు మారుతాయి, పూర్తిగా మొత్తంగా మారుతారు. ఎందుకు తీర్పు తీరుస్తున్నారు? పిల్లలు పుట్టడంతోనే నడుస్తున్నారా? నడిపి అని చూద్దాం. సంవత్సరం దాటిన తర్వాత నడుస్తారు, అదొక ప్రాసెస్ ఉంటుంది. అలాగే వారిని క్రీస్తులోనికి రానివ్వండి, సమయం పడుతుంది, మెల్లగా నడుస్తారు, విశ్వాసంలో క్రీస్తులో పెరుగుతారు. మనం ఇన్ని ఏండ్లైతుంది చర్చి పోబట్టి మనకు వాక్యం తెలుసు, ప్రవచనం చెప్తాం, భాషలు మాట్లాడతాం, ప్రార్థన చెప్తాం. అయినా కూడా మనము ఇతరులపై దయ చూపించడం రావడం లేదు. యేసుప్రభు అంటాడు, మీరు దయను చూపించండి, దయ చూపించడం నేర్చుకోండి అని అంటున్నాడు. మనం గిన్ని ఏండ్ల బట్టి మనమే దయ చూపించడం మనకు రావడం లేదు మనుషుల మీద. వాళ్ళు కొత్త విశ్వాసులు, వారికి వాళ్ళు ఎలా తొందరగా మారుతారు? ఒక బిడ్డకే సంవత్సరం మీద పడుతుంది పెరగడానికి, మరి కొత్త విశ్వాసులు మారడానికి టైం పట్టదా? కాబట్టి మన జ్ఞానం కలిగి దయ చూపించాలి, నేర్చుకోవాలి, మెల్లమెల్లగా మారుతారు. అర్థమైందని నమ్ముతున్నాను. Amen. Praise the Lord, hallelujah. First వారిని క్రీస్తులో ఎదగనివ్వండి, క్రీస్తులో పెరగనివ్వండి. ఆమెన్. నేర్చుకొనివ్వండి క్రీస్తును.